కాలాష్టమి కూష్మాండ దీపం వెలిగిస్తే నరదిష్టి పోయి విశేష ఫలితాలు కలుగుతాయి. నరదిష్టిని చాలామంది నమ్ముతారు. ఇది మనిషిని అనేక విధాలుగా ప్రభావితం చేస్తుందని, ఆర్థిక ఆరోగ్య సమస్యలకు దారితీస్తుందని భావిస్తారు. ఈ నేపథ్యంలో మీరు నరదృష్టి బారిన పడకుండా ఉండాలన్నా, ఎదుటి వాళ్ళ ఏడుపులు, భయంకరమైన శత్రుబాధలు పోవాలన్నా కార్తీక మాసంలో వచ్చే కాలాష్టమి రోజున ఈ దీపాన్ని వెలిగిస్తే మంచిదని ప్రముఖ జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఆ వివరాలను మనము ఇప్పుడు తెలుసుకుందాము. కార్తీక మాసంలో బహుళపక్షంలో వచ్చే అష్టమి తిథిని కాలాష్టమి అనే పేరుతో పిలుస్తారని, ఇది నవంబర్ ఇరవై మూడవ తేదీన వచ్చిందని జ్యోతిష నిపుణులు అంటున్నారు. ఈ కాలాష్టమి శక్తివంతమైనదని, ఆ రోజున శివాలయంలో కాలభైరవుడి దగ్గర మిరియాల దీపం వెలిగించిన, ఇంటి గుమ్మం బయట కూష్మాండ దీపం వెలిగించిన భయంకరమైన నరపీడ, దిష్టి, శత్రుబాధలు వీటన్నింటి నుంచి సులభంగా బయటపడవచ్చని సూచిస్తున్నారు. అయితే ఈ మిరియాల దీపంని ఎలా వెలిగించాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత తలస్నానం చేయాలి. అనంతరం ఓ కొత్తటి తెల్ల వస్త్రాన్ని తీసుకోవాలి. అందులో ఇరవై ఏడు మిరియాలు ఉంచి మూటగట్టాలి. అనంతరం ఆ మూటను నువ్వుల నూనెలో ముంచాలి. కాలాష్టమి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నువ్వుల నూనెలో మిరియాల మూట నానేలా చూసుకోవాలి. అనంతరం సాయంత్రం పూట శివాలయంలో కాలభైరవుడు విగ్రహం లేదా ఏదైనా కాలభైరవ మందిరానికి వెళ్ళి ఆయన ముందు మట్టి ప్రమిదను ఉంచాలి. అందులో నువ్వుల నూనె పోసి అందులో ఉదయం నుంచి నానిన మిరియాల మూటను వత్తిలాగా చేసి అందులో ఉంచి దీపం వెలిగించాలి. మిరియాల దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం దగ్గర గారె ముక్కలు నైవేద్యంగా ఉంచాలి. అనంతరం కాలభైరవ దర్శనం చేసుకొని దీపం కొండెక్కిన తర్వాత అక్కడ పెట్టిన ప్రసాదాన్ని అంటే గారె ముక్కలు శునకాలకు ఆహారంగా వేయాలి. ఒకవేళ కాలభైరవుడి గుడి అందుబాటులో లేనివారు ఇంటి వద్ద గుమ్మడికాయ దీపాలు లేదా కూష్మాండ దీపం వెలిగించవచ్చని చెబుతున్నారు. మరి అందుకోసము ఇంటి గుమ్మానికి రెండు వైపులా పళ్ళెం లేదా విస్తరి ఉంచి అందులో రాళ్ళ ఉప్పును కుప్పలాగా పోయాలి. ఆ రాళ్ళ ఉప్పులో కొన్ని నవధాన్యాలు, నల్ల నువ్వులు వేయాలి. ఆ తర్వాత బూడిద గుమ్మడికాయ తీసుకొని దాన్ని రెండు భాగాలుగా చేసి అందులోని విత్తనాలను తీసేయాలి. ఆ తర్వాత ఆ రెండు ముక్కలకు పూర్తిగా పసుపు రాసి పైభాగంలో గంధం, కుంకుమ బొట్లు పెట్టండి. అనంతరం ఈ రెండు గుమ్మడికాయ ముక్కలను విస్తరిలో ఉంచిన రాళ్ళ ఉప్పు మీద పెట్టాలి. ఆ తర్వాత ఆ బూడిద గుమ్మడి ముక్కల్లో నువ్వుల నూనె పోసి అందులో కొన్ని నల్ల నువ్వులు వేసి ఒక్కొక్క గుమ్మడికాయ ముక్కలో కనీసం రెండు వత్తులు వేసి దీపాలను వెలిగించాలి.
నల్ల ఒత్తులు వేసి దీపం వెలిగిస్తే మరీ మంచిదని చెబుతున్నారు. అలాగే ఆ దీపాల దగ్గర నీలం రంగు పుష్పాలు ఉంచాలి. ఆ రాత్రికి దీపాలు కొండెక్కితే మరునాడు ఉదయం ఎవరు తొక్కని చోట చెట్లు మొదల్లో వేయమని చెబుతున్నారు. లేదంటే పారే నీటిలో వదిలిపెట్టమని సలహా ఇస్తున్నారు. ఇలా కార్తీక మాసంలో కాలాష్టమి రోజున మిరియాల దీపం, కూష్మాండ దీపం వెలిగిస్తే సంవత్సరం పాటు విశేషమైన శుభ ఫలితాలు లభిస్తాయని అంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.